హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పొలం కాడ వచ్చిన. ఈరోజు ఏమో మా పొలంలో మందు కొడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. నీళ్ళు నింపినాం రొమ్ము. ఇదిగో ఫ్రెండ్స్, మందు కలిపినాం పొడి చూసిరుగా. నొకరాల మందు అది. ఇదిగో, ఇదిగో అక్కడ బిందె వేస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో అక్కడ చూడు. అన్నా, ఈ రైతు బిడ్డకి సపోర్ట్ చేసి బిగ్ బాస్ 9 పంపండన్నా, ప్లీజ్ అన్నా. నా కష్టాలు చూసిన సపోర్ట్ చేయరన్నా. ఇదిగో పత్తి చెట్లు ఎలా ఉందో చూడండి అన్న. పత్తి చెట్లు ఏమో సూపర్ ఉన్నాయి. ఇప్పుడే మందు కొడుతున్నాం, మీరే చూడండి. నా రైతు కష్టాలు చూసిన సపోర్ట్ చేయరన్నా. ఈ వీడియో నాగార్జున సాగర్ దాకా పంపండి అన్న, ప్లీజ్. ఇదిగోనా, ఇది ఒక మందు ట్యాంకీ ఎత్తుతున్నాం మా అన్న చూడండి. అక్కడే పోదాం. ఎంత కష్టం చేసినా ఒక మనిషిగా సపోర్ట్ చేయట్లే. ప్లీజ్ అన్న, సపోర్ట్ చేయరన్నా నన్ను. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో మందు కొడుతున్నాం. ఇక్కడ మందు కొడుతున్నాం మేము. చూడు, మా అన్న ఏమో మందు బిందె ఎత్తుతుండు. ఇదిగో మా తాత ఏమో మందు కొడుతుండు. బాయ్. జై జవాన్, జై కిసాన్, జై రైతు బిడ్డ.